హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ashala Harivillu. తండ్రికి తగ్గ తనయుడుగా, అభిమానుల గుండెల్లో బాలయ్యగా, యువరత్నగా పేరుగాంచిన నందమూరి నటసింహం మన బాలయ్య బాబు పుట్టినరోజు నేడు. హ్యాపీ బర్త్డే బాలయ్య బాబు. తండ్రి చాటు బిడ్డగా పద్నాలుగవ ఏటనే మన ఇండస్ట్రీలో అడుగుపెట్టిన మన బాలయ్య బాబు టాలీవుడ్ లో ఎన్నో రికార్డులకు కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యారు. ఎన్టీఆర్ వారసుడిగా ఆయన చేసిన సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర వసూళ్ల బీభత్సం సృష్టించాయి. సినిమాల్లో నటిస్తూనే రాజకీయ రంగంలో ప్రవేశించి ప్రజాసేవకు అంకితమయ్యారు. ఇక బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్కి చైర్మన్ గా మన బాలయ్య బాబు చేస్తున్నటువంటి సేవలు అపూర్వం, అనితర సాధ్యం. దేశంలోనే రోగులకు అత్యుత్తమ సేవలు అందిస్తున్న హాస్పిటల్గా బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రెండవ స్థానంలో నిలిచింది. అంతటి ఘనతకు ముఖ్య భూమిక మన బాలయ్య బాబుకే చెందుతుంది. సినిమాలు, రాజకీయాలతో పాటు బాధ్యతతో కూడిన సామాజిక సేవ పట్ల స్పష్టమైన సమన్వయంతో ముందుకు సాగిపోతున్నటువంటి మన బాలయ్య బాబుకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై బాలయ్య, జై జై బాలయ్య.